హలో ఫ్రెండ్స్, కరకరలాడుతూ ఉండే ఈ స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేశానో చాలా క్లియర్గా చూపిస్తాను, ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. పైన క్రిస్పీగా, లోపల కాస్త స్పాంజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ ఈవినింగ్ స్నాక్స్ని మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అది ఇప్పించు ఇది ఇప్పించు అని మారం చేసే పిల్లలకైతే the best recipe అని చేస్తే నేనైతే చెప్పేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఆయిల్ ఫుడ్ కదా హెల్దీ అంటున్నారని. మనం బయట తీసుకునే ఫుడ్స్ కన్నా, బయట ఇప్పించే అన్హెల్దీ ఫుడ్స్ కన్నా ఇది చాలా హెల్దీ, నైంటీ పర్సెంట్ హెల్దీ అని అయితే నేనైతే చెప్పేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సాబుదానా తీసుకున్నాను. వన్ కప్ సాబుదానాని తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మనం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న సాబుదానాను ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ముందుగానే ఒక మీడియం సైజ్ ఆలుని ఉడికించి తీసుకున్నాను. ఇలా మనం ఉడికించి తీసుకున్న ఆలుని సాబుదానా దాంట్లో వేసేసి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఏ మాత్రం ముద్దలు అనేది ఉండకుండా మొత్తం ఆలుని పూర్తిగా మెదిపి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నట్టుగా మొత్తం మెదిపిన తర్వాత ఇందులో కొద్దిగా వాము, జీలకర్ర, అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఆనియన్స్ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి, అలాగే కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే గ్రీన్ చిల్లీని అవాయిడ్ చేసి కారాన్ని అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం బైండింగ్ కోసం అయితే ఇక్కడ నేను రైస్ ఫ్లోర్ని యూస్ చేశాను. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకొని అంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ముద్దలు లేకుండా చూసుకోండి. మనం ఇలా ముద్దలు లేకుండా చేయడం వల్ల మనకు అనేది ఇక్కడ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండిని మెత్తగా మిక్స్ చేసి రెడీగా పెట్టుకోవాలి. వాటర్ని ఒకేసారి వేయకండి. ఒకేసారి వేయడం వల్ల అంతా లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగానే వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులో మనం పొటాటో, ఆనియన్ వేసాం కాబట్టి వాటిలో కూడా వాటర్ ఉంటుంది. ఫస్ట్ వాటిని అంతా కూడా బాగా మిక్స్ చేసిన తర్వాతనే వాటర్ని యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మనం వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా షేప్స్ చేసుకోవడానికి వీలుగా పిండిని అనేది ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత పిండిని అంతా కూడా ఈ విధంగా స్టిక్స్ లాగా రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. మనకు కావాల్సినన్ని వేయించుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం నైట్ కానీ నెక్స్ట్ డే కానీ కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. కానీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి, లేదంటే బ్యాటర్ అంతా కూడా కొద్దిగా లూజ్ లూజ్గా అయిపోతుంది. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న స్టిక్స్ అన్నీ కూడా ఆయిల్కి సరిపడా వేసుకుని అప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, బబుల్స్ అంతా కూడా తగ్గిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. బబుల్స్ తగ్గకముందు మనం టర్న్ చేయడం వల్ల అంతా కూడా అంటుకుపోతాయి. కాబట్టి బబుల్స్ కాస్త తగ్గిన తర్వాతనే రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించడం వల్ల పైన క్రిస్పీగా లోపల స్పాంజిగా సూపర్ టేస్టీగా వస్తాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కొలతలతో ఇలా ట్రై చేస్తేనే మీకు ప ఖచ్చితంగా టేస్టీగా ఉంటాయి, అలాగే పర్ఫెక్ట్గా కూడా వస్తాయని నేనైతే చెప్తాను. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా అప్పటికప్పుడు వర్షం పడుతున్నప్పుడు కానీ, ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, పిల్లలు ఏదైనా కావాలని మారం చేసినప్పుడు కానీ ఇలా హెల్తీగా ఇంట్లోనే స్నాక్స్ని ప్రిపేర్ చేసి పెడితే పిల్లలకు వెరైటీగా ఉంటుంది, మనకు కూడా హెల్తీ ఫుడ్ని అందించిన వాళ్ళం అవుతాయి. అలా అని రోజు చేయమని అనట్లేదు, వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ ఇలా పిల్లలకు చేసి పెడితే టేస్టీగా ఉంటాయి, ఇష్టంగా కూడా తింటారు. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకున్న అన్నింటిని కూడా ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సాబుదానా స్టిక్స్ అనేవి రెడీ అయిపోయాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి, అందుకని ఈ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అయ్యి యూజ్ అవుతుంది. అలాగే మీకు ఇంకేదైనా స్నాక్స్ కావాలన్నా, ఏదైనా రెసిపీస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయడం వల్ల నేను చేసే వీడియోస్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పిల్లలకైతే ఇలా కెచప్ పెడితే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి కెచప్ అయితే పెట్టేశాను. రెసిపీ నచ్చితే ఖచ్చితంగా మాత్రం లైక్ చేయండి. Thank you for watching. Bye friends.